రివ్యూ కోసం పెట్టేది నాకు అర్థం కాదు.
కంపెనీ వాళ్ళకి ఇచ్చేసారు మేము.
నువ్వు ఎక్కడ ఎక్కడ వాళ్ళు మీరు?
మీరు అసలు ఏం కాదు బ్రదరు,
సార్ మీరు మీరు కొట్టొద్దు.
ఈ సో ఏంది?
ఏం కాదు, అంతే. అది ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు
మీరు తాగ మీరు తాగ మీరు తాగ.
నవ్వుతా మాట్లాడతాను కాబట్టి మీరు సీరియస్ గా తీసుకుంటున్నారు.
ఏ కెమెరా ఆపు, కెమెరా ఫస్ట్ కెమెరా. ఏ నువ్వు కెమెరా ఆపు.
బ్రదరు? ఫస్ట్ మీకు ఆడేది కడుపు పట్టుకుంటున్నాడు.
మేము రెబలై పందులు వెళ్తా ఉంటాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయా?
Hey guys, welcome to Crazy Bros.
Krazy Bros.
So video పెట్టి చాలా రోజులు అయింది Because first time కొత్తగా ట్రై చేసాం అనమాట, ప్రాంక్ ట్రై చేసాం.
అవును. అది
యాక్చువల్గా మనకి ప్రాంక్స్ కానీ వ్లాగ్స్ కానీ అంత నైపుణ్యం లేదు. అంటే బేసిక్గా ఏంటంటే కొంచెం సిగ్గు అనమాట.
షై ఫీల్ అవుతున్నా కొంచెం.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఫ్లైట్లో బెంగళూరు ముంబై అంత సిటీకి వెళ్ళి ఒక రీల్ కూడా ఒక షార్ట్ కూడా పెట్టలేకపోయాం అనమాట. అంత భయం బెణుకు ఇది మనకి వ్లాగ్స్ అంటే.
అది
సో కాబట్టి ఫస్ట్ టైం ఒకటి ట్రై చేసాం, ప్రాంక్ ట్రై చేసాం. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే జనరల్గా మనం స్పూఫులు చేస్తూ ఉంటాం, వ్లాగ్స్ these days అని స్క్రిప్టెడ్ ప్రాంక్స్ ఎట్లా చేస్తారు అవి చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు ఇది కూడా స్క్రిప్టెడ్ ప్రాంక్ అనుకునే అవకాశం ఉంది కాబట్టి ముందే చెప్తున్నాం అనమాట, ఇది స్క్రిప్టెడ్ ప్రాంక్ కాదు, ఫస్ట్ టైం ఒరిజినల్ ఒక ప్రాంక్ ట్రై చేసాం అనమాట.
అవకాశాలు కూడా అది
చూడండి, మీకు బాగుంది అనిపిస్తే ఎట్లా అనిపించిందో చెప్పండి. ఫస్ట్ టైం కాబట్టి మీ ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా కావాలి. సో మీకు బాగుంది పార్ట్ టూ కూడా కావాలంటే ఎంకరేజ్మెంట్గా కింద కామెంట్ చేయండి, పార్ట్ టూ కూడా చేయడానికి ట్రై చేస్తాం. చూడండి ఎట్లా వచ్చిందో, తర్వాత మాట్లాడుకుందాం.
అది మనం మాట్లాడుకుందాం.
సపోర్ట్ చేయండి గైస్, thank you. మొత్తానికి అయితే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా, ఎవరైనా కనిపిస్తారేమో అని. ప్రస్తుతం మన వెనక నుంచి ఒక అతను వస్తున్నాడు, అతన్ని ట్రై చేద్దాం, అతను చూద్దాం, ఆపి అడుగుదాం అట్లా పలానా పలానా చూద్దాం ఎట్లా వచ్చిద్దో.
మనోడు చాలా దూరం నుంచి వస్తున్నాడు. అదే నన్ను నుంచి నన్ను సెట్ చేస్తున్నాం, చాలాసేపు అయింది. సెట్ అయితే అనుకుంటున్నాం మనం.
మన కొంచెం కొత్త కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తాం దొరకకుండా.
అదే చూద్దాం, ట్రై చేద్దాం.
Bro hi, ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడచ్చా?
Hi bro,
చెప్పండి.
ఏం లేదు, మేము క్రేజీ ఫుడ్ కంపెనీ అని ఒక కంపెనీ నుంచి వస్తున్నాం.
కొంచెం మైక్ మైక్
యాక్చువల్గా ఒక సర్వే కోసం వచ్చాం అనమాట. మా కెమెరా కూడా ఇక్కడ ఉంది, పర్లేదు కదా కెమెరా ఉంటే?
పర్లేదు.
అంటే మళ్ళీ మా ఓనర్ అడుగుతాడు, అంటే సర్వే చేశారా లేదా అని ప్రూఫ్ అడుగుతాడు, అందుకని నేను తీస్తున్నాం.
అయితే రివ్యూ దానికోసం
సో మైక్ కొంచెం మైక్ పెట్టుకోండి.
కొంచెం my మైక్ అంటే మీ వాయిస్ అవ్వడం కోసం కొంచెం మైక్ సార్. ఓకే
మీ గుడ్ నేమ్ ఏంటి సార్?
నా పేరు రెన్నీ.
రండి.
రైట్.
ఓకే, యాక్చువల్గా మేము కొత్తగా మార్కెట్లోకి కొత్త రకం మజ్జిగనైతే లాంచ్ చేయబోతున్నాం, మజ్జిగ.
ప్రోడక్ట్
మజ్జిగ.
సో జనాలందరి దగ్గర సర్వే చేస్తున్నాం, అంటే మజ్జిగ ఎలా ఉంది, దాంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనే దాని గురించి చేస్తున్నాం అనే దాని గురించి చేస్తున్నాం. ఒకసారి మీరు మజ్జిగ తాగి ఎట్లా ఉంది టేస్ట్ కొంచెం
టేస్ట్ చేసి
ఎందుకులే ఇప్పుడు తాగడం.
ఫీడ్బ్యాక్ ఇస్తే. కొంచెం ఏం కాదు, కూలింగ్ కూడా ఉంది మంచిది.
లే మంచి మంచిది. అంటే కూలింగ్ కూడా ఉంది మీకు, సరైన కూలింగ్. కొంచెం షేక్ చేసి తాగండి.
కొంచెం తాగి
డేటు ఓకే
ఆ డేట్ ఇది ఎక్స్పైర్ నిన్నే నిన్నే సార్ ప్యాక్ చేసింది అది.
ప్యాక్ చేసాం,
నిన్నే నిన్నే మేము చేసాము అది.
ఓకే
ఏం కాదు, కొంచెం టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ అంతే ఎట్లా ఉంది మీకని.
టేస్ట్ చేసి చూడండి, బాగుంది. అంటే ఏ ఉన్న మొత్తం అన్నీ సరిపోయింది.
బాగానే ఉంది.
ఇంకొంచెం తాగండి.
టేస్ట్ ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
అంటే మామూలుగా ఎప్పుడు తాగే మజ్జిగలాగే ఉందా లేకపోతే టేస్ట్ ఏమన్నా డిఫరెంట్గా ఏమన్నా అనిపిస్తుందా?
కొంచెం
ఇదేలా ఎప్పుడు దాకా మజ్జిగ ఉంది.
ఎప్పుడు తాగే మజ్జిగ మొత్తం. ఇప్పుడు మీకు అల్లం అవన్నీ తగులుతున్నాయి, అల్లం తగిలిందా?
అల్లం
ఇప్పుడు మీకు అల్లం అవన్నీ తగులుతున్నాయి, అల్లం తగిలిందా?
అల్లం
అల్లం తగులుతుంది, అన్నీ అన్నీ తగులుతున్నాయి.
అల్లం అల్లం కొట్టుకో.
అల్లం
మీకు పుదీనా తగిలిందా?
పుదీనా ఫ్లేవర్ తగిలింది.
ఫ్లేవర్ ఓకే, అదే ఫ్లేవరే.
ఫ్లేవరు అది చెక్ చేస్తాం కొంచెం.
మసాలా అంతా కరెక్ట్గానే ఉందిగా, అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కానీ అంతా కరెక్ట్గా, పులుపు అవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా.
లేదు, అంతా బ్రహ్మాండంగా ఉంది, బాగుంది. బాగుంది.
అంటే మామూలుగా మిగతా మజ్జిగలు అయితే మనకి ఎక్స్ట్రా పులుపు వస్తుంది. దీంట్లో ఎట్లా ఉంది మీకు? పులుపు కూడా కరెక్ట్గా సరిపోయిందా లేకపోతే?
పులుపు బాగా మీరు చూడ కావాలి మళ్ళీ బాగుంది చెప్పా
తాగి
అంటే మీ
కదా.
మేము ప్రిపేర్ చేస్తా
మీ ఇది కాబట్టి
ఏ
ఉన్నాం, మేకర్స్ కదా సార్ మీరు.
ఇప్పుడు మీరు వన్ నుంచి ఫైవ్ లోపల ఎంత ఇస్తారు రేటింగ్ దీనికి?
నేను ఫోర్ ఇస్తానులే.
ఫోర్.
ఫోర్ ఇస్తారు ఓవరాల్గా అంటే ఫోర్.
ఫోర్. ఆ వన్ ఎందుకు తగ్గించారు తెలుసుకోవచ్చు, అంటే మాకు సర్వే కోసం అంతే, తప్పుగా ఏమనుకోవద్దు.
అదే మేము కొంచెం సర్వే కోసం అంటే వన్ తగ్గించారు కదా మీరు.
వన్ తగ్గించేదంటే ఏముంది, ప్యాకెట్లో పెట్టారు కదా అందుకే వన్ తగ్గించి.
What? Bro, what are you talking about, man?
Okay, అంటే క్వాంటిటీ ఏమైనా తగ్గిందంటారా లేకపోతే టేస్ట్లు ఏమన్నా?
అదే అట్లా కొంచెం
క్వాంటిటీ క్వాలిటీ రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయి. మామూలుగా అయితే మీరు చూసుకుంటే ఇది వచ్చేసి ఎయిట్ రూపీస్ టెన్ రూపీస్ ఉండిద్ది మార్కెట్లో.
మార్కెట్లో మనకి లాంచ్ చేస్తున్నాం అది
మనం దీన్ని టూ రూపీస్కే లాంచ్ చేస్తున్నాం.
టూ రూపీస్కా?
Two rupees.
Only
భలే మంచి చౌక బేరము, ఇది సమయము.
ఎందుకు అంత తక్కువ?
టూ రూపీస్కి కాస్ట్.
అంటే ఇప్పుడు మేమేం చేస్తున్నాం అంటే, ఇప్పుడు మామూలుగా ఎలా అయిద్దంటే దీన్ని వేరే ఊర్లో తయారు చేసి తీసుకొచ్చి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అవన్నీ వాళ్ళు వేస్తారు దాంట్లో, మేకింగ్ కాస్ట్ అవన్నీ.
అదే
మేమేం చేస్తున్నాం అంటే ఈ చీరాల్లోనే ఒక ఫ్యాక్టరీ పెట్టేస్తున్నాం, కొన్ని కొన్ని ఊర్లు సెలెక్ట్ చేసుకొని పెట్టేస్తున్నాం.
ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తున్నాం మేము కొత్తగా.
సో అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఏమి ఉండదు.
అదే టూ రూపీస్కి ఓన్లీ.
సో మేము దీన్ని రెండు రూపాయలకి ఇస్తున్నాం. అందులో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు దొరుకుతాయి, అందులో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు దొరుకుతాయి.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడావంటే.
అదే మంచి ఐడియా,
సో అది మేము
ఉపాధి కూడా
all the best, all the best brother.
అనుకుంటుంది.
Taste అయితే
ఇప్పుడు టేస్ట్ అంతా బాగానే ఉంది కదా.
టేస్ట్
ఇప్పుడు ఏ మజ్జిగ అనుకుంటున్నారు ఇది?
మజ్జిగ.
పెరుగుతో చేసింది కదా
అంటే దేని ఏ మజ్జిగ
ఏ మజ్జిగ ఏ మజ్జిగ అంటే
గేదె మజ్జిగ.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది గేదె మజ్జిగ కాదు, పంది మజ్జిగ.
గేదె కాదు సార్, అది పంది మజ్జిగ సార్, పంది మజ్జిగ సార్.
పంది మజ్జిగ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ పంది మజ్జిగ? పంది మజ్జిగ ఏంది?
మేము కొత్త
కోపడపడండి సార్,
ఏ
ఇప్పుడు
చెప్తే సార్
పంది మజ్జిగ
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏమన్నా తేడా తెలిసిందా?
సార్ ఏంటండి కోపడదు సార్.
లేదు కదా.
తేడా చేసేది పంది మజ్జిగ ఏంది? పంది మజ్జిగ ఏయ్ ఎవరితో పంది పంది మజ్జిగ ఇచ్చారు నాకు.
సార్ ఉండండి. ఆహా ఉండండి ఉండండి సార్, లేదు
అది చెప్పేది ఏనండి, ఇప్పుడు మీకు దాంట్లో తేడా ఏం కనిపించలేదు కదా, టేస్ట్ అంతా ఒకేలాగా
సీరియస్ అవ్వకండి, సీరియస్ అవ్వకండి. టేస్ట్
తేడా చేసేది ఏంది పంది మజ్జిగ?
ఉంది. చెప్ప చెప్పండి చెప్ప ఇప్పుడు మేము రెండు రూపాయలకి ఇప్పుడు మీరు చీరాల్లో ఇంతకుముందు పందులు కనిపించాయి, ఇప్పుడు కనిపిస్తున్నాయి పందులు అవన్నీ మేము
చెప్పనండి సార్. మీరా మీరు ఇప్పుడు కనిపిస్తున్నాయి పందిని మీరు కనపట్టలేదు
ఏ ఏం
తీసుకెళ్ళి
అవన్నీ మేము
మాట్లాడుతున్నారా మీరు?
దానికి ఒక
పంది మజ్జిగ తాగేది ఏందిరా? నేను తాగింది పంది మజ్జిగ.
బ్రదరో ఇప్పుడు దానికి చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి
సార్ టేస్ట్ మీరు
సార్ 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 ఏంటి సార్ అది?
బ్రదరో. ఇప్పుడు దానికి చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి.
టేస్ట్ మీరు మీరు టేస్ట్ చూసారు, మొత్తం అంతా బాగానే ఉంది కదా, మీరు ఎందుకు మరి దానికి ఇదవుతున్నారు?
అది ఆ
నీకేమో పిచ్చి అంటారు, నాకు అర్థం కాదు. పంది మజ్జిగ తాగేదిరా?
అట్లా కాదు బ్రదర్, ఇప్పుడు మీకు టేస్ట్లో తేడా ఏం
తేడా ఏం తెలియదు కదా,
ఏ మీకు మత్తి ఉందా మత్తి పోయిందా, లేకపోతే ఏం మాట్లాడుతున్నారు?
టేస్ట్లో ఏం తేడా లేదు. ఇప్పుడు దాంట్లో చాలా మెడిసిన్ రీసెంట్గా అమెరికాలో చేసిన రీసెర్చ్లో ఏం తెలియందంటే దాంట్లో కీటోకానజాల్ క్లోరోఫిల్ అన్న ఇంగ్రీడియంట్,
ఇప్పుడు
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
దీంట్లో ఇదిగో కీటోకానజోల్ అనే ఒక ఇంగ్రీడియంట్ ఉండింది అనమాట.
ఇంగ్రీడియంట్ అదేంటంటే మెదడు వాపు.
అది తీసుకోవటం వల్ల మెదడు వాపు తగ్గిద్ది.
మీకు కూడా కొంచెం
ఇప్పుడు మీకు మెదడు ఎక్కువ ఉంది కదా, మీకు వాపు తగ్గిద్ది.
చాలా బాధగా ఉండేది. నీకు అర్హత ఉన్నా ఎవరు ఆ అర్హతను గుర్తించకపోతే చాలా బాధగా ఉంటుంది.
అంటే జోక్ అనుకోవద్దు, సీరియస్గానే.
నా నా మెదడు వాపుందని మీకు కూడా చెప్పాడు, నాకు అర్థం కాదు.
అట్ట కాదండి, మామూలుగా చెప్తున్నా, దాని కిడ్నీ కానీ హార్ట్ కానీ అట్లా కాదు,
అందుకే నేను ఇచ్చిన మీరు తాగలేదు, మీరు తాగారు ఇంతకు అసలు.
అట్లా కాదు సార్, మీకు మ్యాటర్ అర్థం కావట్లేదు.
అట్లా అట్లా కాదు,
ఇప్పుడు కేవలం మెదడు ఒకటే కాదు, కిడ్నీలో కానీ మనకి ఇప్పుడు లివరు liver medicinal values A to Z మీకు ఫుల్ కొత్త కొత్తదనం వచ్చింది.
బాడీ చాలా medicinal values ఉన్నాయి దాంట్లో, చాలా ఉన్నాయి.
మీ చూడండి.
ఇంకో ప్యాకెట్ తాగుతున్నట్టు చూడండి, అంటే మీకు తేడా ఏం కనిపించదు.
నువ్వు తాగరా, నువ్వు పంది ఉన్నట్టు నువ్వు తాగు, నాకు
ఆహా లేదు
అట్టకాదు సార్, అట్టకాదు సార్,
ఇచ్చేది మధ్య నాకు అర్థం కాదు
అట్లా తీసుకోండి సార్.
చెప్పేదేనండి
మీరు
అసలు.
చెప్పేదేనండి అది ఏం కాదు, ఇంకో
మీ సంగతి ఎవడురా మీ? అరే ఎల్లరా మీ సంగతి నాతో ఇప్పుడు నాకేమన్నా అవ్వాలి? మా బా మా బాబాయ్ పోలీస్, ఇప్పుడు నేను ఫోన్ చేస్తా.
ఏం కాదండి. ఇప్పుడు ఏమైనా అయిందా మీకు?
మీకేమైంది, మీరు రిఫ్రెషింగ్ ఉన్నారు.
ఏ పాము కాటేం కానీ వెంటనే రాదు నురుగు గొంతులో నుంచి.
ఫోన్ మిగిలిన
నాకు అర్థం కాలేదు సార్.
పాము కాటేం కానీ వెంటనే రాదు నురుగు గొంతులో నుంచి.
ఫోన్ మిగిలిన
ఆహా మీరు రిఫ్రెషింగ్ మీరు రిఫ్రెషింగ్ ఉన్నారు కదా సార్.
అవన్నీ కాదు సార్, ఇది జస్ట్ మజ్జిగ అంతే. ఇగో పంది దగ్గర పాలు
చెప్తాను నీ సంగతి, ఫోన్ చేస్తాను నాకు.
మీ ఫోన్ ఎందుకు సార్
పిండేసి దాన్ని పెరుగు
ఏ పని
ఆళ్ళకి
చేసి దాన్ని
మైక్ మైక్ ఏ కెమెరా ఆపు.
ఎస్ఐ గారు ఫోన్ ఎందుకు సార్?
పెరుగు చేసి నా ఫోన్లు ఫోన్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడి సెటిల్ చేసుకుందాం అంతే.
ఫోన్లు వదిలేండి, ఫోన్లు వదిలేండి సార్. మేము మీరు చెప్పేది వినండి, వాటి మెడిసినల్ వాల్యూస్ మీరు వినండి, విన్న తర్వాత సెటిల్ చేసుకుందాం. కానీ మీరు అట్లా సీరియస్ అవ్వకండి. అవి ఏంది అది పంది మజ్జిగ, పంది అవి కూడా జీవి కాదు అది
ఆల్రెడీ చైనా, జపాన్, ఇండోనేషియా అలాంటి ప్లేసుల్లో అది వచ్చింది.
అరే ఐదు ఆగే కరోనాలు తెచ్చారు, ఇప్పుడు ఇంకేం కొత్త వ్యాధి చేస్తారా మీరు? నాకు అర్థం కాదు.
అట్టగా
అయ్య బాబోయ్, మామూలు టైమే కాదయ్యా ప్రకాశం.
సార్, ఏం కాదు సార్.
సార్, చైనా కాదు సార్, ఇండోనేషియా.
ఇంకో ప్యాకెట్ తీ, ఇంకో ప్యాకెట్ ప్యాకెట్ తాగి చూడండి, టేస్ట్ చూడండి అంతే.
సార్ టేస్ట్ చూడండి సార్ అంతే
ఏ మత్యం పోయిందని మీకు మీకు ఇంకో ప్యాకెట్ తాగేంద్ర, నాకు
టేస్ట్ అంటే మీరు నమ్మట్లేదుగా
సార్.
అర్థం కాదు.
మమ్మల్ని. ఏం కాదండి, ఏం కాదు,
మీరు సార్ ఇప్పుడు మీకు ఇండోనేషియా ఇది మనకి మేడ్ ఇన్ ఇండోనేషియా. చైనా వాళ్ళు అయితే మీరు కొంచెం ఇబ్బంది పడాలి. ఇండోనేషియా నుంచి మనం మొత్తం అంతా
అరే మీ పని
మొత్తం ఫార్ములా అంతా
ఫారెన్
మీ
మనదంతా ఇండోనేషియా
ఇంపోర్ట్,
పని ఇప్పుడు నాకేమన్నా
ఫార్ములా.
మొత్తం ఇంపోర్ట్ సరుకు ఇది సార్.
అవ్వాలా? మీ సంగతి చెప్తాను ఉండండి.
మాది బాపట్ల సార్, చీరాలు కాదు.
ఏం కాదు, ఏం కాదు సార్.
ఏ సార్ వాళ్ళు ఎందుకు సార్ పిలిచేది మిమ్మల్ని కదా సార్? మీరేంది వాళ్ళు
నా ఈ ఈ మజ్జిగ అని చెప్పి నా పంది పంది మజ్జిగ తాగిపోతున్నారు నాతోటి. నా కడుపు అని తిప్పుతుందిరా నాకు.
పంది మజ్జిగ మజ్జిగ పందికి పాలు వస్తాయి అసలా?
మీరు మీరు
పందికి పాలు వస్తాయి అసలా?
పందికి పాలు రాక ఆడపందులు ఉండవంటండి.
ఇటు ఒకసారి
ఆడపందులు ఉంటాయి కదా సార్, భలే మాట్లాడుతున్నారు.
పందికి పాలు వస్తాయి అసలా?
తాగి చూడండి మీరు కూడా, బాగుండిద్ది.
అరే రే నాకు రే నా కడుపు అంటే ఏదో ఎట్లా ఉందిరా,
టేస్ట్ బాగోకపోతే అప్పుడు చెప్పండి.
తాగావు నువ్వు?
తాగాను రా నేను. అంబులెన్స్ ఫోన్ చేయండి.
ఎవరు ఇల్లు అసలా?
మాది బాపట్ల నుంచి వచ్చాము, బాపట్ల బాపట్ల సార్ మాది.
ఏమన్నా మామూలు మీ అవతారాలు తేడా ఉండి
ఇక్కడ ఓపెన్ చేయడానికి వచ్చాము అంతే, జస్ట్ సర్వే చేస్తున్నాం అంతే.
బాపట్ల సార్, మేము దీనికి ఫ్యాక్టరీ ఓపెనింగ్ సార్ ఇది. ఇప్పుడు మీకు రోడ్డు మీద మీరు పందులు వెళ్తూ ఉంటాయి, ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయా
ఆడేది కడుపు పట్టుకుంటున్నాడు.
ఇదేంది
సార్? అతనికి ఏం కాలేదు సార్ అది, అతను మామూలుగా ఏదో కొంచెం ఇదైపోయి
ఏం కాదు, అతనికి పంది మజ్జిగ ఏం ఇప్పుడు ముందంతా మా మామూలుగానే
అసలు పంది మజ్జిగ మనిషి నాడు తాతరా
లేదు సార్, అది లాంచ్ చేసేది అది.
లేదు సార్, కొత్తగా మేము లాంచ్ చేస్తున్నాం అంతే. ఇంతవరకు మార్కెట్లో ఇండియాలో ఎక్కడ లేదు.
మజ్జిగ అమ్మేవాళ్ళు
లాంచ్ చేసేది లాంచ్
ఆహా
ఆగరా ఆగు.
చేసేదిరా,
సార్, కొట్టకండి,
మజ్జిగ అమ్మేవాళ్ళు ఈ
లాంచ్ చేసేదిరా.
మ్యాన్ హంటింగ్ చేయొద్దు
చైన్
సీరియస్ అవ్వద్దు
మీరు.
లేనిది, మీ అవతారం లేనిది,
అది కాదు సార్, ఇప్పుడు మీకు రోడ్డు మీద పందులు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఏం పొంతం లేకుండా
నువ్వు కానీ మీ ఇద్దరు కనిపిస్తున్నారు నాకు.
ఇటు ఇటు జరగండి సార్.
మాట్లాడతారండి.
మీరు ఆ రోడ్డు మీద మీకు పందులు ఏమైనా కనిపిస్తున్నాయా? లేదు కదా. మీకు రోడ్డు మీకు మీరు మీకు పందులు అంటే ఇష్టమా చెప్పండి?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
లేదు కదా.
మాట్లాడుతున్నాడు పందులు అంటే ఇష్టం అంటాడు ఏంది?
పని చేస్తాం ఎవరికి లేదు కదా.
మరి ఇష్టం లేనప్పుడు మీకు ఎదురుగా వస్తే మీకు చిరాకు ఉంటుంది కదా.
ఏదో తేడాగా ఉంది.
అయితే ఏం
అట
ఏంది మనిషి
మాట్లాడుతున్నావు అసలు?
సార్, అట్లాంటి పందులన్నిట్లు మేము ఒక చాట చేరుస్తున్నాం.
సరే, ఏం కాదు. అతను ఇందాక మామూలు తాగినప్పుడు ఏం కాదు, పంది మజ్జిగ అని చెప్పిన తర్వాత అట్లా ఫీల్ అవుతున్నాడు, సైకలాజికల్ ఫీలింగ్ అంతే.
అతను కొంచెం ఇదే ఫీల్ అవుతున్నాం. మీరు ప్లే స్టేషన్
మీరు ఒకసారి
మీరు తాగండి.
సైకాలజీ
ఆహా
తాగి చూడండి.
ఫీలింగ్ మీరు మైక్ సార్.
ఇదేంది ఇది? మీరు నువ్వు తాగండి, మీరు తాగండి చూద్దాం.
సార్ మేము తాగాం సార్ ఆల్రెడీ, మేము తాగేసాము, అంత అయిపోయింది సార్ మేము అంతే.
ఆహా, మేము తాగేసేమే, మేము అంతా అయిపోయింది. జస్ట్ మీ లాంటి వాళ్ళ దగ్గర సర్వే తీసుకుంటున్నాం అంతే. ఒకసారి తాగి చూడండి.
అరే ఈయన వదిలిపెట్టద్దు, వీళ్ళకి పోలీసులు ఫోన్ చేసి
ఫోన్ చేయి బాబాయ్, ఫోన్ చేయి.
పోలీసులకు వద్దులే బ్రదర్,
లేదు సంగతి మీ
పోలీసులు వద్దులేండి సార్, మీరు
బ్రదర్ బ్రదర్ వద్దు,
మీరు మీరు చెప్పడానికి ఫోన్
మీరు పోలీసులకు వద్దులేండి సార్.
చెప్పేది వినండి. ఎందుకు అంత
నాతో
మేము మా మాది ఊరు
సీరియస్ అవుతున్నారు?
మీరు ముందు చెప్పకుండా ముందు చెప్పకుండా నాకు.
కాని ఊరు మాది, మేము వేరే ఊరు నుంచి వచ్చాము, వ్యాపారం చేసుకుంటున్నాము.
ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు?
మీరు ఎట్టా చెడగొడితే ఎట్టా సార్? మేము సార్ మేము బాపట్ల
మేము బ్రదర్ బాపట్ల నుంచి వచ్చాము.
బాబాయ్ ఎక్కడున్నావు నువ్వు?
సార్, మీరు ఫోన్ ఆపండి సార్, మీరు బాపట్ల నుంచి వచ్చాం సార్ మేము.
బాబాయ్ తొందరగా మన వాటర్ దగ్గర ఒకసారి
బాపట్ల నుంచి వచ్చి చీరాలను మోసం చేస్తున్నారు మీరు, అందుకని
సార్ అట్ట కాదు
మోసం
వచ్చింది.
సార్, మోసం కాదు సార్
తొందరగా అర్జెంట్
కాదండి, ఇక్కడ మేము ఓపెన్
ఇది
అర్జెంట్ ఎక్కడికి
చేద్దాం ఫ్యాక్టరీ.
అసలు పంది పా పంది పాలతో మజ్జిగ ఏంది నాకు అర్థం కాదు.
మన మన వాటర్ మెయిన్ ఎంట్రన్స్ తొందరగా
మీకు ఏ పాలు దొరకలేదా?
సార్. మీరు మీకు
మీరు ఇప్పుడు ఇది బయట పది
వస్తున్నాడు, మీ
టూ రూపీస్ సార్,
రూపాయలు, మేము రెండు
సంగతి చెప్తా ఉండు.
మామూలుగా మీకు టూ రూపీస్కి వస్తుంది సార్ ఇది, రెండు రూపాయలకి.
రూపాయలకి ఇస్తున్నాం. మీరు ఎంకరేజ్ చేయకుండా ఏంటి
ఎంకరేజ్ చేయాలి సార్ మీరు. వాటి వల్ల మీకు
ఏం డిమాండ్ చేస్తున్నారు ఏంది అసలు?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
ఇప్పుడు మెదడువాపు మెదడువాపు ఎందుకు వచ్చింది మనకి తెలీదు, కారణం తెలియదు సార్. దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఉంటాయి చూసారా, దీంట్లో వచ్చేసి నిష్ణాత హర్కిలే అని చెప్పేసి ఒక నిష్ణాత హర్కిలే అని చెప్పేసి ఒక కెమికల్ ఫార్ములా ఉంటుంది. నిష్ణాత హర్కిలే అని చెప్పేసి ఒక కెమికల్ ఫార్ములా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మన కిడ్నీ సమస్యలు కానీ రాళ్ల సమస్యలు కానీ ఏమైనా ఉంటే చూసా మొత్తం వాష్ అవుట్ అయిపోతాయి అనమాట మనకి.
అని ఏంది చుట్టూ తిరుగుతున్నారు ఏంది?
సార్ అది కెమెరా మాకు రివ్యూ కోసం, రివ్యూ కోసం కెమెరా సార్, రివ్యూ కోసం సార్.
రివ్యూ కోసం పెట్టాను, మళ్ళీ కంపెనీ
మీరు మనీ కంపెనీ వాళ్ళకి కంపెనీ వాళ్ళకి ఇచ్చారు
ఏ రివ్యూ కోసం పెట్టేది నాకు అర్థం కాదు.
బ్రదర్
నువ్వు ఎక్కడ
సార్ మేము.
ఎవరు మీరు అసలు?
ఎక్కడ మీరు?
ఏం కాదు
ఎక్కడ సార్ మీరు మీరు
ఈ సోదంతా మనకి
బ్రదరు,
కొట్టొద్దు
ఈ సో
ఏం కాదు
పంది
ఏంది పంది ఏంది అసలు?
ఏంది మీరు
ఎవరు తాగిపించి ఎక్కడ
పంది ఏంది?
సార్,
ఎక్కడ మీరు?
ఏం కాదు
మీరు కొట్టొద్దు, చేయి చేసుకోవద్దు
బాపట్ల నుంచి వచ్చి మాకు నాకు నా
బ్రదరు,
అసలు?
మీరు,
ఏం
తాగిపించేది నాకు అర్థం కాదు.
మీరు చేయి చేసుకోవద్దు సార్.
కాదు.
మీరు ఏం కాదు ఇది, మీకు ఏం కాదు, మేము
మీరు
మీరు అప్పటికైనా మీరు
కావాలంటే
అనవసరంగా రియాక్ట్ అవుతారు
తాగి ఉంటాడు, తాగలేదు వాళ్ళు ఇంకా.
ఆహా
గవా ఎందుకు తాగా నువ్వు?
నేను ప్రమోషన్ అంటేనే
ప్రమోషన్ కాదు సార్ అది, ఏం కాదు,
సార్. అది ఏం కాదు, పంది మజ్జిగ అంతే. అది
మీరు తాగ
పంది మజ్జిగ
ఎందుకు అంత సీరియస్
మీరు తాగ మీరు
ఏం కాదు పంది.
అవుతున్నారు?
తాగండి రా.
ఆగరా ఆగా ఆగా ఆగ ఒక నిమిషం.
అంత అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
అసలు అసలు ఏంది మీ బాధ?
మీరు
నిజం చెప్పండి, నిజం చెప్పండి, మీరు మీరు నిజం చెప్పండి, నిజం చెప్పండి.
ఏంటేంది? ఏ మీరంటే వాళ్ళు కరోనాలో భయపడుతుంది, మేమంటే వాళ్ళు కదరా.
సార్.
నిజం ఏం లేదు, మేము జస్ట్ సర్వే కోసం వచ్చాం అంతే.
నిజంగా చెప్తున్నాము, సర్వే కోసం వచ్చాము అంతే. మీరు ఇట్లా
ఆ సారికి కూడా
ఏం
మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దు.
మేము
నేను చాలా స్మైల్ చేస్తా మాట్లాడుతున్నాను, నేను మీతో
కంపెనీ మీ కంపెనీ పేరేంది?
సారికి కూడా మేము
మర్యాదగా స్మైల్ చేస్తా మాట్లాడుతాను. మాకు కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది
బ్యాక్గ్రౌండ్.
అది
ఉంటే ఇదే బ్యాక్గ్రౌండ్.
బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్
అసలు బ్యాక్గ్రౌండ్ ఎందుకు వచ్చింది ఇప్పుడు? నాకు ఇప్పుడు వచ్చిన ఒకటి కొడుతుంది.
సార్.
బ్యాక్గ్రౌండ్ ఎందుకు వచ్చింది?
సార్ మేము నవ్వుతా మాట్లాడుతున్నాను కాబట్టి
ఏ తీ మైక్ the first, తీ మైక్.
ఆపండి మీరు.
నవ్వుతా మాట్లాడుతాను కాబట్టి మీరు సీరియస్గా తీసుకుంటున్నారు.
ఏ కెమెరా ఆపు, కెమెరా ఫస్ట్ కెమెరా. ఏ నువ్వు కెమెరా ఆపు.
మేము రెబలైతే
బెదరో ఫస్ట్ మీకు వచ్చినప్పుడు నేను గేదె మజ్జిగ అని చెప్పాము, చెప్పలేదు కదా నీకు?
నువ్వు అది చెప్పకుండా
చెప్పలేదు కదా మీకు గేదె మజ్జిగ తాగు
జస్ట్ మజ్జిగ అని
నువ్వు అసలు
ఎవడన్నా ఎవడన్నా మజ్జిగ అంటే గేదె మజ్జిగ అనుకుంటాడు
చెప్పాము, మజ్జిగ అంట
గేదె మజ్జిగ అనుకుంటారు.
ఎవడన్నా సరే.
అట్టట్ట మీ తప్పది,
మనిషి అన్న వాడు గేదె మజ్జిగ అవుతాడు, మీరు
సార్ ఆగండి ఆగండి
మీ తప్పు అది మీ తప్పు.
పంది పంది మజ్జిగ మా తప్పు ఏంది?
ఇప్పుడు టేస్ట్ చూసాడు సార్. సార్ ఇప్పుడు మేము తీసుకొచ్చాము, అడిగాము, అల్లం క్వాలిటీ బాగుందన్నాడు, పుదీనా బాగుందన్నాడు, చిక్కదనం అంతా బాగుందని
అన్ని కరెక్ట్గా ఉన్నాయని చెప్పారు, అన్ని కరెక్ట్గా ఉన్నాయి, మామూలుగా బాగుందన్నారు,
నా
చెప్పేసి అన్నారు.
అన్నిట్లాగే ఉన్నాయి అన్నారు.
కడుపులో తిప్పుతున్నారు కిట్టు,
ఆహా, అనవసరంగా బ్రదర్ బ్రదర్ అనవసరంగా సీరియస్
ఇప్పుడు మీరు పంది మజ్జిగ అనగానే ఎట్లా మారుతుంది సార్ అది? టేస్ట్ అంత బాగుండి సీన్ క్రియేట్ చేస్తున్నారు,
టేపులు వస్తున్నాయి నాకు.
సీరియస్ అవ్వద్దు.
సీన్ క్రియేట్ చేస్తున్నారు అంతే.
ఏంది మీరు లోకల్ కొంచెం
దాన్ని
సీన్ క్రియేట్ చేసేది మీరు నాకు పంది మధ్య తగ్గించి
రెచ్చిపోతున్నట్టున్నావు.
సార్ మీరు హ్యాండ్లింగ్
ఆగాగు ఆగు,
తేడా ఉంది కానీ
చేయొద్దు, మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు.
ఏం చేస్తారు? ఎక్కడ వాళ్ళ మీరు? నాకు అర్థం కాదు.
మాది బాపట్లే, ఫోన్ చేస్తే మాకు ఇరవై
ఎక్కడ వాళ్ళమేం సార్ మేము, మా మాకు వస్తుంది
చేయి ఫోన్ చేయి, ఎవడికి ఫోన్ చేయి,
నిమిషాలే. నువ్వు రైజ్
ఇరవై నిమిషాలు.
చేద్దాం ఎవడికి
అవ్వద్దు, ఇక్కడ మామూలుగా మాట్లాడుతున్నాం
ఆ ఇరవై మంది తాగి పంది మధ్య ఎడకు చీరాలోడు తాగిచ్చేది నువ్వు.
బ్రదర్. మేము ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము, ఇక్కడ తెలుసుకోవాలి కదా.
ఇక్కడ మాది ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ.
అరే ఆడి ఆడి ఫస్ట్ ఆడి తాగిపోయి ఆడి తాగిపోయి.
మేము
మేము
అసలు ఈ మధ్య మీ కంపెనీ
మేము తాగుతాం, మేము
తాగేసామండి.
పేరు ఏంది?
ప్రిపరేషన్ చేస్తాం. మాది
క్రేజీ ఫుడ్
మీ కంపెనీ పేరు
కంపెనీ పేర్లే కేజీ
కార్పొరేషన్ అని చెప్పారు ఫస్ట్,
చెప్పాం, మీకు కావాలంటే దానిపైన
ఏంది?
నేను మొత్తం చెప్పాను.
క్రేజీ
కంప్లైంట్ చేసుకోవచ్చు.
క్రేజీ ఏందిరా ఏ జీవితం తాగేస్తావా?
మెంటర్ మెంటలో పెట్టి
క్రేజీ ఫుడ్ కార్పొరేషన్ సార్ మాది. మేము ఓన్లీ ఇది ఒకటే కాదు, దీంతో పాటు ఇంకా చాలా ఉంటాయి మా దగ్గర.
ఏంది అది చాలా.
ఏంటంటే పోర్కు కూడా అమ్మబడింది.
మా దగ్గర కుక్క మజ్జిగ కుక్క మజ్జిగలు కూడా ఉన్నాయి మా దగ్గర, అవి
అరే
మీకు అవసరం, మీకు
నెక్స్ట్
వీళ్ళు ఎవరురా, వీళ్ళు
కావాలంటే
లాంచ్ చేస్తాం
తేడా కొండారా, వీళ్ళు ఖచ్చితంగా మనుషులు కూడా తింటారా వీళ్ళు?
ఆహా మీకు సార్ లేదు సార్,
అరే
ఈ మనోడు అవుతారు అంతే ఉంది.
మీకు కావాలంటే మేము పోర్క్ సప్లై చేస్తాము, డాగ్ మీట్ సప్లై చేస్తాము.
ఎన్ని పందులు ఎన్ని పందులు తినుంటావు నాకు అర్థం కాదు. అట్టున్నావు నువ్వు.
ఇండోనేషియా ఇంపోర్ట్ సార్, మొత్తం ఇండోనేషియా ఇంపోర్ట్
బ్రదర్.
ఎట్ట కాదు కానీ మనం స్టేషన్కి వెళ్ళి అక్కడ
కుక్కల్ని కుక్క మజ్జిగ పంది మజ్జిగ తాగేది నాకు అర్థం కాదు.
sir.
Verify చేసుకుని వెళ్ళిపోతాం, మావాడికి ఏం కాదని.
Sir station sir మీరు మ్యాన్ హ్యాండ్లింగ్
ఆహా,
ఏ
చేస్తున్నారు ప్రతిసారి.
మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, మనం తాగి
మా మా బ్యాక్గ్రౌండ్
నాకేమైనా అవుతే నాకేమైనా అవుతే ఏం చేస్తావు?
నైట్ ఎవరు ఎవరు ఎవరు
ఏం కా ఏమైంది?
మా
ఏ ఏం కాలేదు,
ఏమైతుంది?
బ్యాక్గ్రౌండ్ తెలియదు
నా కడుపు తిప్పుతుంది ఇప్పుడు, నా కళ్ళు తిరుగుతున్నాయి.
బాగానే ఉన్నావు, బాగానే ఉన్నావు కదా బ్రదర్.
చెమట పడ్డాను చూడు, చెమట పడుతుంది, చెమట పడుతుంది, చెమట పడ్డాను చూడు, చెమట పడుతుంది, చెమట పడుతుంది, చెమట పడుతుంది, చెమట పడుతుంది, చెమట పడుతుంది, చెమట పడుతుంది.
సార్. మీరు అది టెన్స్ ఫీల్ అవుతున్నారు, అది పంది సైకాలజికల్ ఫీలింగ్ అది, అంతేగాని
అది సైకాలజీ ఫీలింగ్ అంతే. ఆయన మామూలు తాగినప్పుడు ఏం కాలేదు,
ఎవరు వీళ్ళు పంది
తాగినప్పుడు ఏం కాదు.
అనవసరంగా ఓవర్ రియాక్ట్ అవుతున్నాడు.
మీరు ఎంజాయ్ చేశారు వీళ్ళు.
మజ్జికి సైకాలజీకి లింక్ పెడుతున్నారు.
మీరు సార్ మీరు తాగ మీరు కూడా తాగండి, ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా.
తాగండి, బాగోపోతే అప్పుడు చెప్పండి.
మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. తాగండి, తల ఒక ప్యాకెట్, తల ఒక ప్యాకెట్
ఎంజాయ్ చేస్తానంట.
ఈ నట్ట కాదుగా
తాగండి
ఆహా, ఇది
తీసుకెళ్దాం ఫస్ట్
సార్. మీరు
ఒక పని చేద్దాం, మీరిద్దరు కొంచెం కొంచెం తాగి మాకు ఇవ్వండి, మేము ఎంజాయ్ చేస్తాం.
తాగు తాగు తీ తాగు.
యాక్చువల్గా ఏంటంటే ఇది ప్రాంక్ అనమాట.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కుక్క మజ్జిగ కాదు సార్, గేదె మజ్జిగ ఇది.
యాక్చువల్గా అది కుక్క మజ్జిగ అదేం కాదు, సంగం మజ్జిగ, బటర్ మిల్కే.
మీ ఛానల్ క్రేజీ టోనీ అని, క్రేజీ టోనీ అని మా ఛానల్లో ఒకసారి మీరు చూడండి, దాంట్లో ఇది
జస్ట్ ప్రాంక్, ఇది మామూలుగా తాగొచ్చు ఎవరైనా.
మీకు ఫ్రీ అయిపోయిందా సార్ మీది?
ఇప్పుడు ఫ్రీ అయిందా?
ఇప్పుడు ఫ్రీ అయింది కదా, మామూలు మజ్జిగే ఇది మామూలుగా ఇది.
నిజంగా పంది మజ్జిగ అనుకున్నారా?
పంది మధ్య టేబుల్ వస్తాయి, నాకేంది వెరైటీగా ఉంది అనుకున్నాను ఇంకా.
నేను అదే పంది మధ్య పందితో మజ్జిగ ఏంది అసలా?
అదే పంది అసలుకి
సరే మొత్తానికి అయితే ప్రాంక్ ఏమనుకోవద్దు బ్రదర్, ఏమనుకోవద్దు.
ప్రాంక్ ఏమనుకోవద్దు, cooperate చేసినందుకు thank you.
Thank you.
కొంచెం రైస్ అయ్యాడు మనిషి, బీపీ
అదే ఎక్కడ చూసినట్టు ఉంది ఏందో అనుకుంటున్నా.
కొట్టేస్తాడేమో అనుకున్నా అతను చూస్తే.
ఏ మీద మీదకి వచ్చేస్తున్నాడు, అంత సీరియస్ అయిపోయాడు. నేను ఇంకా మనం వెనకాల చెప్పిన తగ్గ తగ్గుతాడు అని అనుకున్నాను నేను యాక్చువల్గా. మాకు కూడా టీం ఉందంటే అయినా రెచ్చిపోయి కొట్టేస్తున్నాడు, మీదకి వచ్చేసాడు.
చీరాలతో కొంచెం డేంజర్.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి చీరాలతో నిజంగానే. సో గైస్ అది గైస్ చాలా కోఆపరేట్ చేశారు మనకి మొత్తానికి.
ఓకే ఓకే గైస్, అది
సో ఇది గైస్ ప్రాంక్ ఈరోజు అయితే సబ్స్క్రైబ్ చేయండి.
Krazy Bros అని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మొత్తానికి okay guys,
Okay, thank you thank you guys. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అందరికి సెలవు, బాయ్ బాయ్.
bye bye.